సీఎం జగనన్నపై ఉన్న ప్రజాభిమానం ఓర్వలేక వాలంటీర్ల సేవలు మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు నిలిపివేయించారని లబ్ధిదారులు, పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను దూరం చేయడంతో పాటు సీఎం జగనన్నపై ఉన్న ప్రజాభిమానం ఓర్వలేక వాలంటీర్ల సేవలను నిలిపివేయించింది కూడా చంద్రబాబే అని, మళ్లీ జగనన్న అధికారంలోకి రాగానే వాలంటీర్ల ద్వారా ప్రతి నెల ఒకటవ తేదీనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని కోసిగి మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి పేర్కొన్నారు. కోసిగి మండలం కందుకూరు, కడిదొడ్డి, కామనదొడ్డి గ్రామాల్లో ఆదివారం మంత్రాలయం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వై బాలనాగిరెడ్డి తరపున నాలుగో రోజు మండల నాయకులు, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి ఇంటింటా ప్రచారం చేశారు. వృద్ధులు, వికలాంగులు పెన్షన్ల కోసం నరకప్రాయమైన ఆ రోజులు గుర్తొస్తున్నాయని, మన జగనన్న పాలన కోసం రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వెయ్యాలని మురళీమోహన్ రెడ్డి అవ్వాతాతలను, అక్క చెల్లెమ్మలను కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, ఆయా గ్రామాల నాయకులు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, గృహసారథులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.